ఈ books నా దగ్గర థర్డ్ క్లాస్ నుంచి అయితే ఉన్నాయి. నేను చిన్నప్పటి నుంచి ఒక్క బుక్ కూడా పడేయలేదు. థర్డ్ క్లాస్ నుంచి పెట్టుకొని నువ్వు సడన్ గా ఎందుకు అమ్మాలనుకున్నావురా, నీకేమన్నా దిమాక్ లేదా అంటే. హాయ్ అందరికీ, welcome back to new vlog. అసలు ఈ టైంలో నేను వ్లాగ్ షూట్ చేస్తాను అనుకోలేదు. టైం నైన్ అయితే అవుతుంది. తినేసి పడుకొని ఉన్నా అప్పుడే ఐడియా వచ్చింది. అంటే మా కాలేజీలో జరిగిన ఒక సంఘటన, ఒక సందర్భం, ఒక సిచ్యువేషన్ అది గుర్తొచ్చి అది మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది అనిపించి ఈ బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. మీరు తమ్నేల్లో చూసిన ప్రకారం నేను books అయితే అమ్మేస్తున్నాను. books అమ్మేస్తున్నాను అన్న వెంటనే మీరు బ్యాడ్గా అనుకోవద్దు. అంటే చదువుకునే books ఏంటారు అమ్మేసేది, నువ్వు చదువుకున్నావా లేదా, బుద్ధి ఉందా లేదా, జ్ఞానం ఉందా లేదా అనుకుంటారేమో. సో నేను ఆ books ఎందుకు అమ్మేస్తున్నాను, ఏంది కథ అనేది మీకు ముందు ముందు చెప్తాను. ఇప్పుడు మనం ఇంట్లో అయితే ఉన్నాము, books స్టూడియో దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఆ స్టూడియో దగ్గరికి వెళ్ళి మీకు ఆ books కూడా చూపిస్తాను. మనం ఆ స్టూడియో దగ్గరికి వెళ్ళే కంటే ముందు మీరు ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే please try to get subscribe. Guys, ఈ books మనం అమ్మేస్తున్నాము. ఈ books నా దగ్గర థర్డ్ క్లాస్ నుంచి అయితే ఉన్నాయి. నేను చిన్నప్పటి నుంచి ఒక్క బుక్ కూడా పడేయలేదు. అన్ని ఇంట్లో కబోర్డ్లు అయితే పెట్టున్నాను. ఆ తర్వాత ఇక్కడ స్టోర్ రూమ్ కట్టాము. స్టోర్ రూమ్ కట్టిన తర్వాత అన్ని ఇక్కడ ఇలా ఈ విధంగా ఆర్డర్లు అయితే పెట్టాను. ఇప్పుడు ఈ స్టోర్ రూమ్ ని నేను ఒక చిన్న మినీ స్టూడియో లాగా తయారు చేశాను. ఇప్పుడు మీకు స్టూడియో టూర్ చేద్దామన్నా కూడా అంత గలీజ్గా ఉంది. స్టూడియో బాగా క్లీన్ చేసి ఆ తర్వాత మీకు ఒక స్టూడియో టూర్ వీడియో కూడా చేస్తాను. ఇంకా ఈ books విషయానికి వస్తే, ఈ books నేను చాలా రోజుల నుంచి అమ్మేద్దామని ఒక థాట్ పెట్టుకుని ఉన్నాను. థర్డ్ క్లాస్ నుంచి పెట్టుకుని ఉన్నావు, సడన్ గా ఎందుకు అమ్మాలనుకున్నావురా, నీకేమన్నా దిమాక్ లేదా అంటే, దిమాక్ ఉంది. ఈ books ఇప్పుడు యూస్ కావంట, సిలబస్ మారిపోయింది. సో అందుకని చెప్పి ఈ books నేను అమ్మేద్దాం అనుకున్నాను. ఆ సిలబస్ సేమ్ ఒకేలాగా ఉన్నప్పుడు నేను ఈ books లోటి చాలా books ఆల్మోస్ట్ ఈ ఇక్కడంతా ఫిల్ అయిపోయింది. వీటిల్లో చాలా books నా జూనియర్స్కి తెచ్చాను. ఇంక ఇవి ఎలాగో పనికిరావు కదా, వీటిని అమ్మేసి వీటి ప్లేస్లో ఏమన్నా చదువుకునే books, film making related books కానీ లేదా మనీ రిలేటెడ్ books కానీ తెద్దాం అనుకున్నాను. నార్మల్గా పేపర్స్ ఎలా తయారు చేస్తారు, చెట్లు నరికేసి వాటి ద్వారా పేపర్స్ అయితే తయారు చేస్తారు. ఈరోజు మా కాలేజీకి ఇద్దరు IT college అన్న వాళ్ళు అయితే వచ్చారు. వాళ్ళు వచ్చి చెట్లు నరకకుండానే మన దగ్గర ఉన్న పాత books రీసైక్లింగ్ చేసి కొత్త పేపర్స్ అయితే తయారు చేయొచ్చు అని చెప్పారు. ఇదేదో బాగుంది, మనం ఎలాగో books అమ్మాలి అనుకుంటున్నాము, ఇంక వాళ్ళు వచ్చి చెప్పారు కదా వాళ్ళకి ఇస్తే బాగుంటుంది, వాళ్ళు కొత్త పేపర్స్ తయారు చేస్తారనే ఉద్దేశంతో మనం ఈ books అయితే వాళ్ళకి ఇచ్చేస్తున్నాము. గైస్, ఇప్పుడు ఈ books ని ఒక సంచిలో అయితే పెడదాము. గైస్, మనం స్టూడియో మొత్తం చూసాము, ఒక్క సంచి కూడా కనపడలేదు. మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్ళి సంచి అయితే తీసుకొని రావాలి. నాకు తెలిసినంత వరకు ఎలాగో టుమారో అయితే books తీసుకుని వెళ్ళము, ఎందుకంటే మనం బైక్ రిపేర్లో ఉంది. ఆల్రెడీ మీరు వీడియోలో చూసుంటారు. మనం ఇప్పుడు కాలేజీకి ఆటోలో లేదా బస్కి అయితే వెళ్తున్నాము. మా ఊరు నుంచి బస్ స్టేషన్కి ఒక వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది. మళ్ళీ మేము నడుచుకుంటూ మళ్ళీ ఇప్పుడు ఆ యొక్క రెండు సంచులు అయితే books వస్తాయి. మళ్ళీ ఈ books తీసుకుని వెళ్ళాలంటే కష్టము. కాబట్టి రేపు మనం కాలేజీకి వెళ్ళిన తర్వాత ఆ అన్న వాళ్ళు అయితే వస్తారు, వాళ్ళతో మాట్లాడి అన్న మా దగ్గర books ఉన్నాయి రెండు సంచులు, మాకు తీసుకుని వచ్చే వీలు లేదు, మీరు ఎక్కడో చెప్పారంటే మేము మార్నింగ్ కాకపోయినా ఎప్పుడో ఒకసారి తెస్తామని చెప్పి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తాము. అలాగే మనకు ఆ రీసైక్లింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందో తెలియదు, ఆ పూర్తి ప్రాసెస్ కూడా వాళ్ళ దగ్గర తెలుసుకుందాము. ఓకే, మళ్ళా ఇంకా మార్నింగ్ ఈ books అన్ని సంచిలో వేసేటప్పుడు అయితే చూపిస్తాను.
గైస్ ఇప్పుడే కాలేజ్ నుంచి ఇంటికైతే వచ్చాను. ఇంటికి వచ్చిన వెంటనే డైరెక్ట్ ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాను. చూడండి, ఆల్మోస్ట్ అన్ని సేల్ చేసేసాము. ఇంకా టూ are three ఉన్నాయి. కోళ్ళకి ఫీడ్ పెట్టేసి ఇంకా డైరెక్ట్ స్టూడియో దగ్గరికి అయితే వెళ్ళాలి. స్టూడియో దగ్గరికి వెళ్ళి అక్కడ books అన్ని ఒక సంచులకి అయితే వేయాలి. కానీ ఇక్కడ మన దగ్గర అయితే వర్షం పడుతుంది, మనం పడుతుంది, లైట్గా వర్షం పడుతుంది. కోళ్ళకు ఫ్రీగా ఉండాలని అక్కడ మళ్ళీ ఇంకో షెడ్ వేస్తున్నాం. సరే, ఇంక మనం డైరెక్ట్ స్టూడియో దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత మాట్లాడదాం.
ఏంటి స్టూడియో అని చెప్పి ఇంటికి వచ్చాడు అనుకుంటున్నారా? నైట్ books వేసుకోవడానికి సంచులు తీసుకెళ్ళలేదు కదా, వాటి కోసం అయితే వచ్చాను.
రాజీ, దీంట్లో సరిపోవన్యా? గైస్ ఇప్పుడే గౌతమ్ తీసుకొని స్టూడియో దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా ఈ books అన్ని ఈ గౌతంలో అయితే వేయాలి. అన్ని అంటే అన్ని వేయను, ఒక ఫోర్ are five books తీసి పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి books నేనే దాచిపెట్టుకొని ఉన్నాను. సో నాకు ఫ్యూచర్లో అవి ఒక స్వీట్ మెమరీస్ లాగా ఉండాలి కాబట్టి నేను ఒక త్రీ are four books తీసి పక్కన పెట్టుకుంటాను. ఒక గౌతం ఫుల్ అయిపోయింది చూడండి. ఇది మనం తాడు కట్టుకునే దానికి ఉండాలి కాబట్టి తీసి పెట్టాను. ఇంకా books ఉన్నాయి. నేను ఫస్ట్ చూసిన ఆడ ఇంటి దగ్గర రెండు గోతాలు చూసి మళ్ళీ ఎందుకులే రెండు గోతాలకు రావు, ఒక గోతానికి సరిపోతుంది అని చెప్పి ఒక గోతం తీసుకొని వచ్చిన. రెండు తెచ్చుంటే మొత్తం సరిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంటికి మళ్ళీ గోతం తేవాలి. రెండో సంచి కూడా ఫుల్ అయిపోయింది. ఇంకా books ఉన్నాయి. తలకాయ నచ్చింది గాయస్. ఇంతకుముందు ఇంటికి వెళ్ళకుండానే పక్కన పెదనాన్న స్టోర్ రూమ్ లో ఉంది ఒక గోతం తీసుకుని వచ్చిన. ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఇంటికి పోవాలా. సాయి,
ఇంతకుముందు ఒక సంచి ఈ రూమ్ లోనే తెచ్చాను.
సాయి, ఇది సరిపోతుందిలే. వర్షం వర్షం పడుతూనే ఉంది గాయస్. మొత్తం books మూడు గోతాలకైతే వచ్చాయి. యాక్చువల్ గా మీకు నైట్ చెప్పా కదా మార్నింగ్ అన్ని books అన్ని సర్దుకోవాలని. కాకపోతే మార్నింగ్ లేట్గా లేచా, ఎందుకంటే నైట్ టెన్ ఫార్టీ వరకు ఇక్కడే ఉన్నాను. ఇంక ఇంటికి వెళ్ళి నేను నిద్రపోయే లోపల లెవెన్ థర్టీ అలా అయింది. ఇంకా మార్నింగ్ నిద్ర లేచేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయింది. ఇంకా కాలేజీకి రెడీ అయ్యేసరికి టైం సరిపోతుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ అన్ని సర్దే లోపల టైం సరిపోదు. అందుకని చెప్పి డైరెక్ట్ కాలేజీకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా కాలేజ్ నుంచి వచ్చి ఫామ్ దగ్గరికి వెళ్ళి తర్వాత ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఈ books అన్ని సర్దుకున్నాను. ఇప్పుడు సర్దడం అయితే ఈజీగా సర్దేసిన. ఇక్కడ నుంచి ఆ books ఎలా తీసుకోవాలనేది మనకు ఒక టాస్క్.
ఇప్పుడు ఆ books ఎలా తీసుకొని పోవాలా? బైక్లో తీసుకొని పోవాలన్నా బరువే, ఎందుకంటే మూడు గోతాలకు ఉన్నాయి. ఇంకా మనకి ఈ books ఇవ్వడంతో పాటు ఇంకా మనకు కొన్ని పనులు అయితే ఉన్నాయి. సో ఆ పనులు కూడా చూసుకొని రావాలి. చూద్దాం ఎట్లుంటుందో మరి. నిలబడుకో బాగా,
గట్టిగా లాగుతావు, నువ్వు వదిలిపెట్టేసి.
లాగొద్దులే, పట్టుకో ఊరికే. గాయస్ ఇప్పుడు మూడు తాళ్ళు అయితే కట్ చేశాను, ఇప్పుడు వీటికైతే కట్టాలి. గాయస్ వ్లాగింగ్ కొత్త కాబట్టి ఏం చేపిస్తున్నాను ఏం చేస్తున్నాను నాకే అర్థం కాలేదు. నేనైతే మీరు ఎంటర్టైన్ అవుతారు అనుకుంటున్నాను, అందుకే ఈ విధంగా అన్ని చూపిస్తా ఉన్నాను మీకు. నా డే టు డే లైఫ్ లో ఏం జరుగుతుంది, ఎలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, ఎలా సర్ప్రైజింగ్ ఉండబోతుంది, అవన్నీ మీకు చూపించాలని ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ వీటిని కట్టేద్దాం. వాళ్ళు ఫోర్ థర్టీ వరకు కాలేజ్ దగ్గర ఉంటారన్నారు, ఆ తర్వాత వెళ్ళిపోతారన్నారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఉంటారో లేదో మనకు తెలియదు. వాళ్ళకి ఫోన్ చేసి కాలేజ్ దగ్గరికి రావాలా లేదంటే రాజంపేటకి రావాలా కనుక్కొని ఆ తర్వాత అయితే ఈ books తీసుకుని వెళ్ళాలి. సో ఫస్ట్ అయితే ఈ తాళ్ళతో ఈ గోతాలకు కట్టేద్దాము. గాయస్ ఇప్పుడు మూడు గోతాలు కట్టేశాను. ఇంకా ఫస్ట్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు కాలేజ్ దగ్గర ఉన్నారా లేదా రాజంపేటలో ఉన్నారా, అసలు ఈరోజు తీసుకుని రావాలా వద్దా కనుక్కొని ఆ తర్వాత అయితే వెళ్తాము. గాయస్ ఇప్పుడు పోకిరి మూవీ లెవెల్ అయితే ట్విస్ట్ అయితే తెలిసింది. ఇప్పుడు అన్నకి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంకా నేను ఏం చేయాలా, వన్ ఆర్ టూ టైమ్స్ try చేసి ఫోన్ రింగ్ అయితే తీసుకుని వస్తామని చెప్తాము, లేదంటే tomorrow or day after tomorrow తీసుకుని వెళ్తాము. గాయస్ అన్న కాల్ చేస్తా ఉన్నాను, ఫోన్ స్విచ్ ఆఫ్ లేదా నెట్వర్క్ కవరేజ్ ఏరియాలో లేదని వస్తుంది. కాబట్టి ఈ రోజు మనం books అయితే తీసుకుని వెళ్ళలేదు. ఈ books ఇక్కడే పెట్టేసి ఇప్పుడు డంబుల్స్ తీసుకుని రావాలి. ఇంకా అలాగే కోడి కోడి ఏదో ఇచ్చేసి రావాలంట వేరే అన్నకి.
రాజంపేట సబాయి వస్తుందంట అలా.
వర్షం ఎక్కువ అవుతా ఉంది. ఈ కోడిని అవతల బోన్లు అయితే వేయాలి. ఈరోజు మనం అనుకున్న ఒక్క పని కూడా కాలేదు, ఎందుకంటే వర్షం కారణంగా అన్ని పనులు ఆగిపోయాయి. డంబులు తెద్దాం అనుకున్నాము పోలేము, books ఇద్దాం అనుకున్నా పోలేము, కోడిద్దాం అనుకున్నా పోలేము. కాబట్టి మూడు పనులు అయితే ఆగిపోయాయి.
ఇంతకుముందు ఫామ్ దగ్గరికి వచ్చా కదా, ఒక కోడికి ఫీడ్ పెట్టడం మర్చిపోయాను.
ఫామ్ నుంచి ఇంటికి వచ్చే లోపల ముద్ద ముద్ద అయిపోయాము. ఒకవేళ books ఇవ్వడానికి వెళ్ళుంటే ఇంకా దారుణంగా ఉండు. సో మా కోసమే వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే చేసుకున్నట్టున్నారు. సో ఈరోజు మనం వెళ్ళకపోవడం మంచిదైంది.
నెక్స్ట్ డే మార్నింగ్ కూడా వర్షం పడుతూనే ఉంది.
కాబట్టి మనం ఈరోజు కాలేజీకి వెళ్ళట్లేదు.
ఈ వర్షం ఏందిరా పడుతూనే ఉంది.
మ్మ్.
వర్షం బాగా పడాలరా.
వర్షం అంటే ఎందుకురా నీకు అంత ఇష్టం?
వర్షం అంటే ఇష్టం లేని ఎవరైనా ఉంటారంట మావా.
అరే మావా, నీకు వర్షం అంటే ఇష్టం కదరా?
అది బడి ఉన్నప్పుడు మావా.
Guys time afternoon two thirty అవుతుంది. ఇంతకుముందు అన్న కాల్ చేశాడు, మీ ఊరికి వచ్చి తీసుకుంటాను, నీకు books ఇస్తున్నావు కదా, స్టేషనరీ కావాలా అమౌంట్ కావాలని అడిగాడు. నాకేం వద్దన్నా, నేను చిన్నప్పటి నుంచి ఆ books స్టోర్ చేస్తున్నాను, మీరు అడిగేసరికి మీకు ఇస్తాను, సో నాకు డబ్బులు ఏం వద్దని చెప్పాను. ఒకవేళ స్టేషనరీ కానీ డబ్బులు కానీ తీసుకుని ఉంటే బాగుందా, లేదా డబ్బులు ఏం తీసుకోకుండా ఆ books ఇవ్వడం బాగుందా? సో మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్, ఏది బెటరు. కాలేజీలో స్టూడెంట్స్ అందరికీ books ఎవరైతే ఇస్తారో వాళ్ళకి స్టేషనరీ ఇస్తామని చెప్పారు. స్టేషనరీ అంటే పెన్సిల్ కానీ లేదా పెన్నులు కానీ, అంటే తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇంకా అన్న వాళ్ళు వచ్చిన తర్వాత ఆ రీసైక్లింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందో వాళ్ళ మాటల్లోనే విందాము. గాయస్ తింటూ ఉన్నా అప్పుడే అన్న కాల్ చేశాడు. మా విలేజ్ నేమ్తోనే రెండు ఊర్లు అయితే ఉన్నాయి. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు పూర్తిగా క్లారిటీగా తెలుసుకోవాలి. అది నేను మర్చిపోయాను, అన్న మర్చిపోయాడు. సో అన్న మా ఊరికి కాకుండా వేరే ఊరికి అయితే వెళ్ళాడు. అది ఎలా తెలిసిందంటే, నేను ఎక్కడ వస్తున్నాను అంటే ఆ అన్న పక్కన ఊరి నేమ్ చెప్పాడు. అది మా ఊరి దగ్గర కాదు, వేరే ఊరి దగ్గర. సో అప్పుడు మళ్ళా చెప్తే అది మా ఊరు కాదని చెప్తే, సర్లే తమ్ముడు మళ్ళా టుమారో వస్తాను కాలేజ్ దగ్గరికి, లేదంటే టుమారో అయినా మీ ఇంటికి వచ్చి తీసుకుంటాను అన్నాడు. టుమారో కాస్త వన్ మంత్ పైన అయిపోయింది. అన్నకేదో కొన్ని ఇష్యూస్ వల్ల రాలేకపోయాడంట. ఇప్పుడు కూడా అన్న రాలేదు, వేరే వాళ్ళని పంపిస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళు మా ఊరి గేట్ దగ్గరికి అయితే వచ్చారు. వాళ్ళకి రూట్ కన్ఫ్యూజ్గా ఉంటే నేనే వెళ్ళి పిలుచుకొని వచ్చాను. books కూడా వాళ్ళకి ఇచ్చేసాను. ఈ రోజు వచ్చింది నాతో ఆ రోజు మాట్లాడింది అన్న కాదు, వేరే అన్న. సో ఈ అన్నకి ఏ ప్రాసెస్ ఎలా ఉంటుందో తెలియదంట. సో అందుకని చెప్పి ఆ అన్నకి ఫోన్ చేసి కనుక్కొని ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది, మనం ఇచ్చిన books ఆ ప్రాసెస్లో యూస్ చేశారా లేదా ఆ వీడియో తీసి పెట్టమని అయితే అడుగుతాను. సో డెఫినెట్లీ అది కూడా మీకు యూట్యూబ్లో షేర్ చేస్తాను గైస్. సో మీరు ఇంతవరకు వీడియో చూసినట్లయితే thank you guys. మీరు ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయనట్లయితే లైక్ చేయండి.